Deep brain stimulation D B S చికిత్స కోసం అత్యాధునిక పరికరాలతో యశోద హాస్పిటల్స్ హైటెక్ సిటీ యూనిట్ సిద్ధంగా ఉందని యశోద హాస్పిటల్స్ కు చెందిన డాక్టర్ రాజేష్ అలుగు తెలిపారు. సంగారెడ్డి ఐఎంఏ హాలులో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, పార్కిన్సన్ వ్యాధి పట్ల జాగ్రత్తలు, వ్యాధి లక్షణాలు మరియు వ్యాప్తి గురించి వివరించారు. పీడీఎంఆర్సీ కేసులను విజయవంతంగా నిర్వహించినట్లు వెల్లడించారు. చికిత్స అనంతరం కోలుకున్న పార్కిన్సన్ రోగుల వీడియోలను ప్రదర్శిస్తూ, సరైన సమయంలో సరైన వైద్యం తీసుకుంటే మంచి ఫలితాలు సాధ్యమని తెలిపారు. పార్కిన్సన్ వ్యాధి పరిస్థితి, అందుబాటులో ఉన్న ఆధునిక చికిత్సల గురించి ప్రజల్లో అవగాహన పెంచడం అత్యంత అవసరమన్నారు. మందులు, శస్త్రచికిత్స లేదా డిబిఎస్ వంటి ఆధునిక చికిత్స విధానాల ద్వారా తగిన శ్రద్ధ తీసుకుంటే పార్కిన్సన్తో బాధపడుతున్న వారు మెరుగైన, సంతృప్తికరమైన జీవితం గడపగలరని డాక్టర్ రాజేష్ అలుగు పేర్కొన్నారు.
స్టిమ్యులేషన్ ఇన్ న్యూరో సర్జరీ అని మాట్లాడుకుందాం. స్టిమ్యులేషన్ అంటే ఏంటి? ఎవరైనా డిప్రెస్ ఉన్నారనుకోండి, వాళ్ళని స్టిమ్యులేట్ చేయడం. అలాగే మనకి న్యూరో సర్జరీలో ఎక్కడ స్టిమ్యులేషన్ అవసరం ఉంటుంది? నన్ను పని చేయట్లేదు, అరే నువ్వు పని చేయరా నాయన, నీకు బాగా డబ్బులు వస్తాయి, పైకి వెళ్తావు అలాగా. అలాగే బ్రెయిన్ ఎలా ఎక్కడ స్టిమ్యులేట్ చేస్తాం న్యూరో సర్జరీలో? ఓకే, ఇది న్యూరాలజీ న్యూరో సర్జరీలో కొన్ని అకస్మాత్గా వస్తాయి. అకస్మాత్గా వచ్చేవి మెయిన్గా ఏంటి అని అంటే స్ట్రోక్, రెండోది ఎపిలెప్సీ, ఇంకోటి ట్రామా. వీటి గురించి మనం మాట్లాడుకోవట్లేదు. మనం మాట్లాడుకునేది ఏంటి అని అంటే చాలా కాలం నుంచి నెమ్మది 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 నెమ్మదిగా పెరుగుతున్న పెద్ద వ్యాధి. ఎప్పుడు స్టార్ట్ అయిందా తెలీదు, కానీ క్రమంగా నెమ్మది నెమ్మదిగా మనం చేసుకునే పనులు అవన్నీ చేసుకోవాలి. దాంట్లో ఒకటి మెయిన్ ఇంపార్టెంట్. అలాగే ఎలాగంటే మనకి వృక్షం కనిపిస్తుంది, కానీ కింద దాని వేళ్ళు ఎక్కడ ఉన్నాయో మనకి తెలియదు. వేళ్ళు కూడా అంతే ఇంపార్టెంట్. అది చూడడానికి మనం ఎక్కడెక్కడ స్టిమ్యులేషన్ చేయొచ్చు. న్యూరోసర్జరీలో మూడు భాగాలు. ఒకటి బ్రెయిన్, క్రేనియం, రెండోది వెన్నపూస స్పైన్, మూడోది నరాలు, బయటకు వచ్చే నరాలు. వీటిలో అన్నింటినీ కూడా మనం స్టిమ్యులేట్ చేయొచ్చు. ఎలాగా అనేది చూద్దాం. ఇదేమి కొత్తదేం కాదు, ఇది పురాతన కాలం నుంచి నడుస్తూనే వస్తుంది. కానీ మనం అనుకునేది ఏంటి అని అంటే ఇది ఇప్పుడే ఈ మధ్య కాలము పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాల నుంచో ఉంది. ఈ స్టిమ్యులేషన్ అనేది ఎప్పటి నుంచో ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి మనం మాట్లాడేది డీప్ బ్రెయిన్ స్టిమ్యులేషన్ గురించి అంటున్నాం. డీప్ బ్రెయిన్ స్టిమ్యులేషన్ కొన్ని వ్యాధులకి అప్రూవల్ ఉంది, ఎఫ్డిఏ అప్రూవల్ ఉంది. అవి ఏంటి అని అంటే first Parkinson's disease, dystonia, essential tremor, ఎపిలెప్సీ, ఆబ్సెసివ్ కంపల్సివ్ డిసార్డర్, తర్వాత కొన్ని రకాల సైకియాట్రిక్ డిసార్డర్స్ కూడా, డిప్రెషన్ కూడా ఇది ఇప్పుడు దాకా దాని మీద చాలా రీసెర్చ్ నడుస్తుంది. కొంతమందికి ఎక్కువ తినే ప్రాబ్లం ఉంటుంది, వాళ్ళకు నడుస్తుంది, తక్కువ తినే ప్రాబ్లం వాళ్ళకు నడుస్తుంది, వేరే వేరే చా వాటికి చాలా తెలుస్తుంది. సో పార్కిన్సన్స్ డిసీజ్ అనేది దాని మీద మనం మెయిన్గా కాన్సన్ట్రేట్ చేద్దాం. పార్కిన్సన్స్ డిసీజ్ అనేది అనేది మనకి సామాన్యంగా తెలిసేది ఏంటంటే వణుకుడు వ్యాధి. అలాగే ఇంకోటి వణుకుడు వ్యాధి అనేది ఎసెన్షియల్ ట్రెమర్. రెండింటికి చాలా వ్యత్యాసం ఉంది. పార్కిన్సన్స్లో వచ్చేది ఒక వణుకే కాదు, దాంతోపాటు వాళ్ళకేమవుతుంది అని అంటే చేతులు కాళ్ళు గట్టిపడిపోతాయి. ఇంకోటి ఏంటి అని అంటే వాళ్ళ పని చేసే విధానం చాలా స్లో అయిపోతుంది, బ్రాడికైనేసి అని అంటాం. ఓకే, ఇవి మూడు ఉంటాయి. వణుకుడు వ్యాధిలో ఓన్లీ వణుకుడే ఉంటుంది. సో వాళ్ళంతా దాని మీద ఎలాగో నెట్టించుకుని వచ్చేస్తారు. కానీ పార్కిన్సన్స్ డిసీజ్లో ఇవి రెండు వచ్చేటప్పటికి వాళ్ళు నడవలేరు, వాళ్ళు సైన్ చేయలేరు, రాయలేరు, ఆలోచన స్లో అయిపోతుంది. సో ఇవన్నీ ఉంటాయి. సో దీని మందుల్లో మెయిన్ అనేది ఏంటంటే డోపామిన్ అనే ఒక కెమికల్ బ్రెయిన్లో తగ్గిపోతుంది ఈ వ్యాధి ఉన్న వాళ్ళకి. ఆ డోపామిన్ని రీప్లేస్ చేయడం, లేకపోతే డోపామిన్ ఏదైతే పని చేస్తుందో ఆ పని చేయగలిగే వేరే మందులను ఇవ్వడం. డిసీజ్ స్టార్ట్ మొదలైనప్పుడు మనం మందులు వేసి మందులు ఇస్తే వాళ్ళు ఆల్మోస్ట్ నియర్ నార్మల్గానే ఉంటారు. రోజుకి రెండో మూడో టాబ్లెట్స్ వేసుకుంటారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు, ఇంటి పనులు బయట పనులు చేసుకుంటారు, జనాలకి తెలియని కూడా తెలియదు. ఇలాగా రెండు మూడు సంవత్సరాలు బాగానే నడుస్తుంది. కానీ దాని తర్వాత, ఎందుకంటే ఇది progressive disorder, it's new progressive degenerative disorder. అంటే క్రమంగా మనకి ఎలాగైతే జుట్టు ఒకసారి తెల్లడం స్టార్ట్ అవుతుందో పెరుక్కుంటానే పోతుంది, మళ్ళీ అది ఆటోమేటిక్గా నల్లగా కాదు. అలాగే ఈ వ్యాధి కూడా క్రమంగా రోజు పెరుక్కుంటానే పోతుంది, ప్రతిరోజు, ప్రతి వారం, ప్రతి నెల, ప్రతి సంవత్సరం పెరుక్కుంటానే పోతుంది. సో ముందైతే మందులు ఏదైతే పనిచేస్తున్నాయో అవి కొన్ని రోజుల తర్వాత పనిచేయడం మానేస్తాయి. ఇంకా ఇలా ముందు కొంగిపోయి ఉంది. ఇంకో ఆమె, ఆమె ఇంటి బయటే కాదు, ఆమె వాళ్ళ ఇంట్లో బెడ్రూమ్ నుంచి డైనింగ్ రూమ్కి వెళ్ళ వెళ్ళడానికి ఆమెకి రెండు రెండు సంవత్సరాల వరకు వెళ్ళలేదు ఆపరేషన్ చేసే కంటే ముందు. ఆమె అలాగా ఇంకా మాట పలుకు లేకుండా ఉండట్లేదు. ఈ పేషెంట్ మందు ఎఫెక్ట్ లేదు అని అంటే ఆమెకి చేతులు కాళ్ళు ఎంత బిగుబట్టిపోయి ఉంటాయి అని అంటే, ట్రెమర్ ఉంది, వణుకలాగా ఉంది, కానీ ఆ చేతులు కాళ్ళు బిగుబట్టిపోయి ఉన్నప్పుడు ఆమెకి ఇద్దరు మనుషులు, వాళ్ళ హస్బెండ్ వాళ్ళ ఫాదరు, ఆ చేతులు కాళ్ళు ఇలా రిలీజ్ చేస్తూ ఉంటేనే ఆమెకి కొంచెం మంచిగా అనిపించేది. ఓకే, ఇంకో మెయిన్ ఇంపార్టెంట్ ఏమవుతుంది అని అంటే పార్కిన్సన్స్ డిసీజ్ వ్యాధి ఉన్న వాళ్ళకి హ్యాండ్ రైటింగ్ మారిపోతుంది. దాన్ని మైక్రోగ్రఫీ అంటారు. క్లాసికల్గా డిస్క్రిప్షన్ అనేది మైక్రోగ్రాఫియా అంటే ఇంత పెద్ద అక్షరం రాసే వాళ్ళు ఇంత చిన్నగా రాస్తారు. ఏమవుతుంది, మీరు ఏదైనా చేయండి, బ్యాంకుకి వెళ్ళి మీ ఆ సంతకం పెట్టారనుకోండి, మీ సంతకం రిటర్న్ వాళ్ళు వాళ్ళు ఒప్పుకోరు. మీరు చేసే పని స్లోగా చేస్తున్నారు అని అంటే కార్పొరేట్ హౌసెస్ వాళ్ళు, మా దగ్గర చాలామంది పేషెంట్స్ ఉన్నారు, వాళ్ళు నలభై రెండు నలభై రెండు ఏళ్ళకి వాళ్ళకి వ్యాధి స్టార్ట్ అవుతుంది, నలభై ఎనిమిది వరకు వాళ్ళ వ్యాధి ముదిరిపోతుంది. ఎంత ముదిరిపోతుంది అని అంటే వాళ్ళు ఇంకా అంత ఈజీగా సులభంగా పని చేయరు. వాళ్ళని నిర్దాక్షిణ్యంగా కార్పొరేట్ ఆఫీస్ వాళ్ళు తీసేస్తారు ఉద్యోగం నుంచి. పెళ్ళయింది, పెళ్ళం పిల్లలు పెళ్ళం ఉంది, పిల్లలు ఉన్నారు, చదువుకునే పిల్లలు, ఇంకా ఏ స్థాయికి రాదు, ఆ టైంలో నిర్దాక్షిణ్యంగా తీసేస్తారు. సో అదే చెప్తుంది. సో ఇది ఇద్దరు ఒక యంగ్ ఏజ్లో కూడా ముందు మేము అనుకునేటప్పుడు ఇది కొంచెం పెద్ద వయసు వాళ్ళు వచ్చేది, ఇప్పుడు మేము చూస్తున్నాం చాలా చిన్న వయసు వాళ్ళు కూడా చాలా మందిలో వస్తుంది. సో ఇది చూడండి, పైన ఒక హ్యాండ్ రైటింగ్, కింద ఒక హ్యాండ్ రైటింగ్, కింద ఒరిజినల్ హ్యాండ్ రైటింగ్. ఈ హ్యాండ్ రైటింగ్ తీసుకెళ్ళి ఇలా సైన్ పెడితే ఇస్తారా? చెక్ చెక్ బౌన్స్ కాకుండా ఉంటుందా సార్? అదే. సో ఇంకా లీగల్ ప్రాబ్లమ్స్, పార్కిన్సన్స్ డిసీజ్కి వాడే కొన్ని మందులు వాటితో ఏమంటే ఇంపల్స్ కంట్రోల్ డిసార్డర్స్ అని ఉంటుంది. అంటే వాళ్ళు కావాలని చేయట్లేదు, కానీ వాళ్ళు ఆగలేకపోతారు. దాంట్లో ఏంటి అని అంటే pathological gambling, hyper sexuality, stealing. అంటే మీకు తెలీదు, మీరు తీసుకుని ఇలా తీసుకుని పాకెట్లో పెట్టుకుని వెళ్ళిపోతారు. వాళ్ళు కావాలని అనుకోవట్లేదు, వాళ్ళు ఏంటి ఆపుకొని కూడా ఆపుకోలేరు, వాళ్ళకి తెలుసు ఇది తప్పు అని. సో అలాగే ఈ ఈ పేషెంట్ ఇవి ఈయనకి ఏంటి అని అంటే హైపర్ సెక్షువాలిటీ. వెళ్ళి ఒక నర్స్ చేయి పట్టుకున్నాడు, ఏమైంది? పోలీసు పట్టుకున్నాడు.